ఆ హీరోయిన్ ని పిర్రల మీద కొట్టే విధానం అయితే నాకైతే బాగా నచ్చేసింది. దానికైతే నేను ఫిదా. నేను పద్దాక పిర్రల పిర్రల అంటున్నా, సాయంత్రం కూడా కళ్ళకి పిర్రలు వస్తాయేమో అర్థం కావట్లా, నైట్ చూడాలా. జై బాలయ్య బాబు. ఇక అది హాయ్ బ్రో.
బ్రో balakrishna గారి daaku maharaj నుంచి సాంగ్ అయితే వచ్చింది, dabidi song ఎలా ఉంది?
dabidi dibidi ఇప్పుడే చూసా, నిజంగా దబిడి దిబిడి అనిపించింది నాకు.
ఆ,
నిజంగా బాలయ్య బాబు గారు అసలు ఆ సాంగ్ లో చేస్తుంటే పిచ్చి లెగుస్తుంది. ఏంటంటే మెయిన్ పాయింట్ ఏంటంటే భయ్యా, హీరోయిన్ ఇలా ఒంగుని అమ్మంటే పిర్రల మీద కొడతాడు భయ్యా. బాబా బాబా బాబా, నిజంగా ఇప్పుడు ఎలా అయితే కొట్టాడో అప్పుల్లో వాళ్ళ నాన్నగారు అలా కొట్టాడు, మళ్ళీ అదే గుర్తొచ్చింది మాకు.
ఆ. వాళ్ళ నాన్నగారు ఫోన్లు వచ్చినాయంట్రా?
అసలు నిజంగా పిర్రల మీద కొట్టే ప్రోగ్రాం ఏంది, ఈ వ్యవహారం ఏంది నాకు అర్థం. అంటే బాలయ్య బాబు కుర్రోడు అయిపోయాడు ఈ పాటలో, అర్థమైపోయింది.
ఆ,
చెయ్యి అక్కడికి వెళ్ళిందంటే ఆల్మోస్ట్ కుర్రోడే, ఇంకా ఎవరా వయసు అయిపోయిందని చెప్పింది బాలయ్య బాబుకి.
ఆ, ఆ,
తోపు బాలయ్య బాబు అంటే జై బాలయ్య బాబు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఇట్టి పండక్కి ఆ పిర్రల మీద కొడితేనే ఇంకా సినిమా ఇట్టి, ఇంకేంది సినిమా గురించి మాట్లాడకూడదు.
ఆ.
ఇంకా ఆ పాటతో సినిమా ఇంకా తోపు. అక్కడ ఉంది బాలయ్య బాబు, జై బాలయ్య బాబు. ఎందుకంటే చెప్తుంది బెజవాడ గాడు మొత్తం అక్కడ టీడీపీయే. బాలయ్య బాబు అంటే జై బాలయ్య బాబు. ఈ సాంగ్ కి ఇంకా దబిడి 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 దిబిడి అయిపోద్ది థియేటర్ మొత్తం కూడా. చాలా బాగుంది ఆ సాంగ్ లో కొరియోగ్రాఫ్ గానీ, ఆయన వేసిన కోటు గానీ, ఆ కూర్చుంటే సింహం కూర్చున్నట్టే ఉంది ఆ సాంగ్ లో కూడా, చాలా బాగుంది. నిజంగా బాలయ్య బాబు గారు ఇలాగా ఈ ఈ డైరెక్షన్ లో ఒక కుర్రోళ్ళలాగా చేస్తాడని అయితే నేను అనుకోలేదు. ఆ హీరోయిన్ ని పిర్రల మీద కొట్టే విధానం అయితే నాకైతే బాగా నచ్చేసింది. దానికైతే నేను ఫిదా. నేను పద్దాక పిర్రల పిర్రల అంటున్నా, సాయంత్రం కూడా కళ్ళకి పిర్రలు వస్తాయేమో అర్థం కావట్లా, నైట్ చూడాలా. జై బాలయ్య బాబు. ఇక అది.